ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి క్షేమంగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా మనల్ని ఈ రోజంతయు దేవుడు మనకు తోడుగా ఉండులాగున మనం చేయు పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ ప్రతి విషయంలో దేవుడు మనకు తోడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉండులాగున ప్రార్థన చేసుకుందామండి. మనల్ని కంటికి రెప్పలా కాపాడుతున్న తండ్రికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ప్రతిరోజు మనం అనేక ప్రార్థనలు చేస్తున్నాము. అది దేవుని దగ్గర మన ఆధ్యాత్మిక జీవితంలో మనం బలపడులాగున ఇంకా ప్రార్థనలు చేసుకుందాం ఒకరి కోసం ఒకరు. అదే రీతిగా ఈ యొక్క ప్రార్థనలు దేవుని రాజ్యానికి చేరులాగున కూడా ప్రార్థన చేసుకుందామండి. మనం ఎంత భద్రంగా ఎంత జాగ్రత్తగా ఉన్నామంటే అది దేవుని కృప వల్ల మాత్రమేనండి. మనల్ని సజీవులుగా ఉన్నామంటే అది దేవుని కృప వల్ల మాత్రమే. ప్రతిరోజు కూడా ఆయన సన్నిధిలో మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా, ఆరాధించే వారిగా, ఆయన నామాన్ని స్తుతించే వారిగా ఉండాలండి. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఎన్నిక లేని వారం, ఎందుకు పనికిరాని వారం అయినప్పటికీ నా తండ్రి మమ్ములను నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరుస్తూ నా తండ్రి ప్రతిరోజు నా తండ్రి సజీవులుగా లేపుచున్న దేవానికి వందనాలు, స్తోత్రములు నాయన. ఎంతో మంది నాయన గనులైన వారు గతించిపోయినప్పటికీ మమ్మల్ని నీ దయగల రెక్కల కింద నాయన భద్రపరుస్తూ నా తండ్రి సజీవులుగా ప్రతిరోజు మమ్మల్ని లేపుచున్న దేవానికి వందనాలు. మమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుచు ప్రతి క్షణము నీ దయగల హస్తాల కింద భద్రపరుస్తున్న దేవానికి వందనాలు. పక్షిరాజు తన బిడ్డలను ఎటు రీతిగా కాపాడుతుందో అటు రీతిగా మీరు మమ్మల్ని భద్రపరుస్తున్న దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలయ, నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. నిన్ను స్తుతించే వారిగా, ఆరాధించే వారిగా, ఘనపరుచుకునే వారిగా ఉండే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభ, మా ప్రియబిడ్డలు మేము కలిసిన సన్నిధిలో నాయన మొరపెట్టుచుండగా మా ప్రార్థనలు అంగీకరించబడుటకు సహాయం దయచేయండి నా తండ్రి. నాయన నీకు స్తోత్రములు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకు ఈ రోజు మా ప్రియ బిడ్డలు చేస్తున్న పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లో మీరే మాకు తోడుగా సహాయకుడుగా ఉండి నడిపించమని కోరుచున్నామయ్యా. మేము ఏ స్థితిలోనైనాను ప్రభా నా తండ్రి నాయన మేము నిన్ను స్తుతించుట మాకు నేర్పించండి నా తండ్రి. నీ స్థితి ఏదై ఉన్నది, నీ గతి ఏదై ఉన్నదని ప్రభా మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. మా స్థితిగతులు మార్చగలిగిన దేవుడవు కేవలం నీ ఒక్కడివే మాత్రమే నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. బలహీనంగా ఉన్నారేమో ప్రభా, ఈ ఉదయకాల సమయం జ్ఞాపకం చేసుకోండి వారిని సన్నిధిలో ప్రభా నాయన మొరపెట్టుచు హాస్పిటల్కి వెళ్ళాలని సిద్ధపడుచున్నారేమో, వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తోత్రములు. ఏ బిడ్డలు ఏ యొక్క అవసరత కొరకు నీ సన్నిధిలో కనిపెట్టుచున్నారో వారి అవసరతల నిమిత్తం నీ సన్నిధిలో ప్రార్థించుచున్నారు. ప్రతి ఒక్క ప్రార్థన అవసరత నా తండ్రి తిరుగుటకు సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. ద్వితీయ దేవుడవు ప్రభా, సహాయకుడు నా తండ్రి, సంరక్షకుడు అయిన దేవా నీకు వందనాలు స్తోత్రములు నాయన. జ్ఞాపకం చేసుకు ఇరుకు మార్గమును వెళ్ళు వారికి నా తండ్రి విశాల మార్గముని నా తండ్రి అనుగ్రహిస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. నా తండ్రి ఇరుకు మార్గమును నా తండ్రి ప్రవేశించే వారికి విశాల మార్గమును అనుగ్రహించండి ప్రభా. అద్వితీయ దేవుడవు నా తండ్రి, సంరక్షకుడువు పోషకుడు అయిన నా దేవానికి వందనాలు నాయన. నేను స్తుతించుట ఆరాధించుట ప్రతి బిడ్డలకు నేర్పించండి. ఏ ఇబ్బందుల గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారో ప్రతి ఇబ్బందిని నా తండ్రి నాయన మీరే తీసివేయమని కోరుచున్న ఆర్థికపరమైన సమస్యల చేత దిగులుతో నా తండ్రి బాధిస్తూ బాధపడుచు ఉన్నారేమో నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి ఒక్క నా తండ్రి ఆర్థికపరమైన సమస్యల నుంచి విడుదల దయచేయమని కోరుతున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. మమ్మల్ని దుష్టత్వం నుంచి దూరపరచమని కోరుచున్నాము నాయన. నా తండ్రి యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడినట్లు ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధి నా తండ్రి సిద్ధము చేసి ఉన్నదని నా తండ్రి మాట్లాడుచున్న దేవా, ఈ ఉదయమున మా కంఠస్వరము నీతో మాట్లాడ సహాయం దయచేస్తున్న దేవుడు ప్రభా నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. నాయన మాలో ఉన్న ప్రభా అబద్ధిక హృదయాన్ని తీసివేయండి నాయన. నిన్ను వలనే పొరుగువారిని ప్రేమించినట్లు ప్రభా మమ్మలను నా తండ్రి నాయన ఇరుగు పొరుగు వారిని ప్రేమించగల హృదయాలు మాకు దయచేయండి నా తండ్రి. మా దోషములు బట్టి మమ్మల్ని వెలివేయొద్దు తండ్రి, మమ్మల్ని క్షమించమని కోరుచున్న నిన్ను ఆశ్రయించి వారందరూ ప్రభా సంతోషించెదరని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు. నిన్ను ఆశ్రయించుచున్నాం ప్రభా. నీతిమంతులు ఆశీర్వదించబడువాడు నా తండ్రి, నీతిమంతుల నివాస స్థలము ఆశీర్వదించబడినట్లు మా నివాస స్థలములు ఆశీర్వదించబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. మరణకరణ రోగమైనను ప్రభా ముట్టి స్వస్థపరచగలిగిన దేవుడు ప్రభా, మీ యొద్ద మేము విచారణ చేసే మన హృదయమును మాకు దయచేయండి ప్రభా. రోదనాధ్వని విని ఉన్నానని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. మా యొక్క నా తండ్రి రోదనాధ్వని చేసి నీ సన్నిధిలో ప్రార్థన చేసి మా పాపమును ఒప్పుకోలుగల మనసును మాకు దయచేయండి నాన్న. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన, మేము చేసిన ప్రతి పాపముల ఎడల మమ్మల్ని క్షమించి ప్రభా. సమాధాన కారకుడు నీవే ఉన్నావు ప్రభా. కీడును చేయుట మాని మేలు చేయమని మాట్లాడుచున్నావు నా తండ్రి నాయన. నీకు వందనాలు స్తోత్రములు నాయన. మంత్రేంద్రియములు ఎరిగిన దేవుడు, మా హృదయములు పరిశీలించుచున్నవాడు నా తండ్రి నాయన. దుష్టుల చెడుతనం మాన్పి నీతి గలవానిగా స్థిరపరిచేదనని మాట్లాడుచున్న యథార్థ హృదయమును నా తండ్రి రక్షించిన కేడము నీవే ఉన్నావని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలయ నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన, మా గురించి నువ్వు ప్రసవ్వేదన పడుచున్నానన్నావు ప్రభా. గర్భము ధరించిన వాడే అబద్ధము మాట్లాడకుండా ప్రభా నా తండ్రి నాయన, మేము నీ సన్నిధిలో నాయన నిన్ను ప్రసవ్వేదన పెట్టే వారిగా మేము ఉండకుండానట్లు నీ సన్నిధిలో మా పాపములో నువ్వు ఒప్పుకొని మమ్మల్ని మేము పరిశీలించుకొని దిద్దుబాటు కలిగిన స్వభావాలు మాకు దయచేయమని కోరుచున్నాము నాయన.
నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నీకు వందనాలయ్యా. సహాయకుడు అయిన దేవుడు ప్రభా, అనేక మంది బిడ్డలు వారి యొక్క పరిస్థితులను మార్చబడుటకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్న సమాధాన కారకుడు నీవేను. నశించిపోచున్న ఆత్మలు వెతికి రక్షించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. ప్రతి విధమైన అవసరత, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులు తీర్చండి నాయన. డిఎస్సి ఎగ్జామ్స్ ప్రభా నా తండ్రి జరుగుచున్నాయి నా తండ్రి. ఈరోజు ప్రభా జ్ఞాపకం చేసుకోండి. ఆ బిడ్డలను కావలసిన జాబుని పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి నాయన. ఏ బిడ్డలైతే అవసరతలు కోరుకునే సన్నిధిలో మొరపెట్టుచున్నారు ప్రభా, వివాహ సంబంధాల కోసం సిద్ధపడుచున్న బిడ్డలు ఉన్నారేమో, వివాహ సంబంధాలను సిద్ధపరచండి అయ్యా. నీకు వందనాలు. సాటి అయిన సహకారిని సహకారుడను సిద్ధపరచండి నాయన. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్న ప్రతి విధమైన దోషములను యేసునామం చేత కొట్టివేయమని కోరుచున్న మా తల్లిదండ్రులు పితరులు చేసిన సందోషములు ప్రభ, విగ్రహార సంబంధమైన దోషములు ఏవి నా తండ్రి మా ఒడిలోకి మా బిడ్డల ఒడిలోకి రానివ్వద్దు నా తండ్రి. నీ సన్నిధిలో మేము అడుగుచున్నామయ్యా, గోజాడుచున్నామయ్యా. ఏ దోషమైనను కొట్టివేయబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నా. నాడు యాకోబు నీ సన్నిధిలో యబ్బోకు రేవు దగ్గర నా తండ్రి నాయన పెనుగులాడినట్లుగా నీ సన్నిధిలో పెనుగులాడగల ఆత్మను దయచేయండి. తన అన్నయ్య అయిన ఏశావు నుంచి నాయన తన కుటుంబాన్ని రక్షించబడుటకు నువ్వు సహాయం చేసిన దేవుడవు నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అబ్రహాము ఇస్సాకు దేవానికి స్తోత్రములు నా తండ్రి. మీరు మాకు కూడా తోడుగా ఉండమని కోరుచున్న విశ్వాసములకు తండ్రి అయిన అబ్రహాముతో మాట్లాడిన దేవుడు, సూటిగా తేటగా మాట్లాడిన దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్న మాతో మాట్లాడమని కోరుచున్నామయ్యా. మాలో ప్రభా నీతిని కాపాడుకునే వారిగా నమ్మదగిన వాడు నీవని ప్రభ మేము విశ్వసించిన తండ్రి నాయన నీ సన్నిధిలో సాక్షులుగా నిలబడగల కృపను మాకు అనుగ్రహించండి. మా సాక్షి జీవితాన్ని పరిమళ సువాసన వలె వెదజల్లే ఆత్మను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ ఆరాధిస్తారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేస్తున్న దేవుడు, ఏ కుటుంబంలో ఏ లోటు ఉన్నది, ఏ అవసరత ఉన్నది, ఏ బలహీనతలతో బాధపడుచున్నారు, ఏ అవసరత కొరకు నీ సన్నిధిలో అడుగుచున్నారో జ్ఞాపకం చేసుకొని స్కూల్స్ ఫీజు కోసం నాయన బుక్స్ కొనటానికి ప్రభా ఆయా రీతులుగా బిడ్డలకు నా తండ్రి ఖర్చు చేయాల్సిన ప్రతిదీ సిద్ధపరచండి. వారి బ్యాగ్స్ ఏమి, బుక్స్ ఏమి నాయన ఏది అవసరమైనదో ప్రభా, యూనిఫామ్స్ కానీ ప్రభా, ద్రవ్యము నా తండ్రి ఫీజు కట్టడానికి ఫీజును సిద్ధపరచండి ప్రభా. ఏ అవసరం ఉంది, ఏ ఒక్క బిడ్డకు అవసరమైనది అవసరాలన్నీ తీర్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు మా నా తండ్రి. నీ చింతయాత్ర నా మీద మోపమన్నావు నా తండ్రి, నీకు వందనాలు. మా చింతలు నీ మీద మోపుచున్నామయ్యా నా తండ్రి, మా భారము నీ మీద పెట్టుచున్నామయ్యా. జ్ఞాపకం చేసుకోండి నాయన. సారెపతు విధవరాలు పక్షాన కార్యము చేసిన దేవుడు ప్రభా, గృహంలో సమృద్ధినిచ్చిన దేవుడు సహాయం దయచేయండి నా తండ్రి, సమృద్ధినివ్వండి ప్రభా. నా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఎన్నిక లేని వారము నా తండ్రి నాయనా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఇసుక రేణువుల కంటే నీ సంతానమును అభివృద్ధి చేస్తానని మాట్లాడుచున్న దేవుడు.
అటు కృపలో నడిపించమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి, మేము శోధనలో ప్రవేశింపకుండానట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయగల ఆత్మను మాకు దయచేయమని కోరుచున్నాం. ఏ సమయమున, ఏ జామున, ఏ గడియన ఏది సంభవించును తెలియని స్థితిలో ఉన్నామయ్యా. మా ప్రియబిడ్డలను మమ్ములను కంటికి రెప్పలా కాపాడుచు నా తండ్రి నాయన, ప్రతిరోజు మాకు ఆరోగ్యాన్ని ఆయుషిస్తూ నడిపిస్తున్న దేవుడు ప్రభ. ఎన్నోసార్లు మా శరీరము బలహీనమైనప్పటికీ ఆత్మతో నేను ఆరాధించి గణపరచగల కృపా ధన్యతను మాకు అనుగ్రహించమని కోరుచున్న. వ్యాపారాల్లో దీవెన దయచేయండి, ఉద్యోగాల్లో దీవెన దయచేయండి, రాకపోకల్లో తోడుగా ఉండండి, వ్యవసాయ పనుల్లో తోడుగా ఉండమని కోరుచున్న, రియల్ ఎస్టేట్ బిజినెస్ లో తోడుగా ఉండండి. ఏ బిడ్డలు ఏ అవసరతల కొరకు నీ సన్నిధిలో కనిపెట్టొచ్చు నాయన కన్నీరు విడుచున్నారో జ్ఞాపకం చేసుకొని, గర్భఫలం లేని వారి కొరకు ప్రార్థన చేస్తున్న గర్భఫలం యెహోవాయిచ్చు బహుమానం కదా నా తండ్రి, ఆ బహుమానాన్ని సిద్ధపరచండి. డెలివరీ కోసం ఈ బిడ్డ రోజులు ప్రభా వెళ్ళుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి, ఆరోగ్యవంతులుగా దీర్ఘాయుష్మంతులుగా అన్ని అవయవములు సక్రమంగా కలిగి కుటుంబానికి ఆరోగ్యకరముగా ఆశీర్వాదకరముగా మార్చబడే బిడ్డలను సిద్ధపరచండి నాయన. ప్రెగ్నెన్సీ సమయంలో వచ్చిన ప్రతి బలహీనత యేసునామం చేత ముట్టి స్వస్థతను అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే అన్నావు ప్రభా. పరిశుద్ధాత్మ దేవాని కృపను రానివ్వమని కోరుచున్నామయ్యా. స్తోత్రములు స్తోత్రములు ప్రభా. సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్ను స్తుతించి ఆరాధించి కొనియాడగల కృపను మా ప్రియ బిడ్డలకును మాకును అనుగ్రహించి నడిపించి స్థిరపరచమని కోరుచున్న. ఈ రోజు ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు ఏ బిడ్డలు ఏ అవసరతల కొరకు నీ సన్నిధిలో అడుగుచు మొరపెట్టుచున్నారు, ప్రతి బిడ్డల అవసరాలన్నీ తీర్చి మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా, పోషకుడిగా మా పక్షాన కార్యాలు జరిగిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాది కిరణంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.